Sangareddy జిల్లా నాగలిగిద్ద మండలం గౌడ్గావు జన్వాడ గ్రామం జలదిగ్బంధంలో చిక్కుకుంది. మంజీరా నది ఉగ్రరూపం దాల్చడంతో బ్యాక్ వాటర్ గ్రామం చుట్టూ చుట్టుకున్నాయి. పక్కనే ఉన్న సరిహద్దులో కర్ణాటక రాష్ట్రంలో కరంజీ ప్రాజెక్టులో నీటి విడుదల భారీ వర్షాల కారణంగా గ్రామ శివారులో పూర్తి పంటలు దెబ్బతిన్నట్టు రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇదే క్రమంలో సోమవారం రాత్రి 12 గంటల సమయంలో ఒక్కసారిగా గ్రామం చుట్టూ నీరు చేరడంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. దీంతో గ్రామాన్ని అధికారులు మరియు నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవరెడ్డి పరిశీలించారు. గ్రామంలోకి వెళ్లేందుకు రహదారిపై నీరు ఉండటంతో ప్రత్యేక ట్రాక్టర్ల ద్వారా గ్రామంలోకి వెళ్లి పరిశీలించారు. గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రెస్క్యూ టీం ద్వారా సహాయక చర్యలు చేపడుతున్నట్టు ఎమ్మెల్యే పేర్కొన్నారు. గ్రామంలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారికి ఔతత్పూర్ సమీపంలో ఇండ్లు నిర్మించినందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. గ్రామంలో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, పోలీసులు సహాయక చర్యలు చేపడుతున్నారు.
రోడ్ దాటి మేము ఇక్కడ వచ్చినాం, ఇక్కడ ఔదత్పూర్ లోపలికి వచ్చినాం. ఔదత్పూర్కి వచ్చిన. ఔదత్పూర్ ఇది మాకు తెలియక లొకేషన్ పెడితే ఆడ ఒకడు ఔదత్పూర్ వచ్చిన. చెంకి సైడ్ రావాలి ఇప్పుడు.
ఇది ఒక
ఇంకా ఇంకా
<laughs> मी ಆ ಚೌಕದಿಂದ ಅಲ್ಲಿಗೆ ಮತ್ತೆ ವಾಕಿಂಗ್ ಆಯ್ತು.
ಮುಂದ್ಕತ್ ನಿಂದ್ರ ಹೋಗ್ರಿ.
ವಾಕಿಂಗ್ ಆಯ್ತು, ನೀ ಚೌಕದಿಂದ ಹಿಂಗೆ ರೌಂಡ್ ಹೊಡಿ.
यहाँ तक नहीं आता कि पैदल चलते गए गांव से। बस को आ रहा है।
నా పేరు భీమ్ సింగ్, పంచాయతీ కార్యదర్శిని ఈ గౌడ్గాం జన్వాడ విలేజ్కి. ఈ గ్రామం చుట్టుముట్టు మొత్తం మంజీరా బ్యాక్ వాటర్ వచ్చి రాకపోకలు బంద్ అయినాయి. అందువల్ల గ్రామ ప్రజలను, ముసలోళ్ళను బయటికి తరలించాలంటే ట్రాక్టర్ మీదనే తీసుకోపోవడం జరుగుతుంది. వాళ్ళని కూడా ఏం తెచ్చుకోవాలనుకున్నా ట్రాక్టర్ మీద పోవాలి, ట్రాక్టర్ మీదనే రావాలి.
వేరే ప్రత్యామ్నాయం ఏమైనా ఏర్పాటు చేస్తారా?
ఏం ప్రత్యామ్నాయం ఏం లేదు సార్, అదొక ట్రాక్టర్ ఒకటే ఉంది, ట్రాక్టర్ మీదనే తీసుకుపోవాలి, తీసుకురావాలి.
ఎప్పటి నుంచి మరి ఎప్పటిదాకా ఉంటుంది?
ఈ వాటర్ తగ్గే వరకు, ఇక ఈ వాటర్ సాయంత్రం వరకు తగ్గుతాయని చెప్పి
వాటర్ ప్రాబ్లం ఎందుకు అది?
ఇక మహారాష్ట్రలో వర్షాలు ఎక్కువ రావడం వల్ల ప్రాబ్లం వస్తుంది అనేసి చెప్తుర్రు ఇరిగేషన్ వాళ్ళు.
నా పేరు అనిల్ పాటిల్, గౌడ్గావ్ జన్వాడ మాజీ సర్పంచ్. నేను ఈ మాంజరా రివర్ బ్యాక్ వాటర్ చాలా వస్తున్నాయి. ఊరు లోపల 90% వచ్చినాయి. ఇంకా కొంతమంది ఊరు లోపలనే వస్తాయి.
అంటే నా దాదాపు 400 లెక్క పైన పంట నష్టమైంది. సో నిన్న నైట్ ఏమైంది, కొంచెం ఎక్కువ వస్తుండే కాబట్టి చిన్న పిల్లలు ముసలిని కర్ణాటకలో ఇక్కడ పక్క కందుగూడ షిఫ్ట్ చేసిన ముసలి చిన్న పాపని. సో నిన్న నైట్ ఎమ్మెల్యే సాబ్ వచ్చినారు, 12 గంటలకు వచ్చి ఊర్లతో నిన్న ఉన్న ధైర్యం ఇచ్చి మీరు ఊరిలోనే ఉంటారు లేకుంటే వదిలేసిపోతారు ఊరు అంటే కొంతమంది వదిలేస్తా అన్నారు. సో అట్లా వదిలేస్తే ఎవరు ఉన్నారు, పక్క ఊర్లో నేను ప్లాట్ ఇప్పిస్తా, గవర్నమెంట్ నెలలో ప్లాట్ ఇచ్చి మీకు 80 శాంక్షన్ ఎమ్మడి ఇప్పిస్తా అని హామీ ఇవ్వడం జరిగింది సార్. సార్ ప్రభుత్వం కోరేది ఒకటంటే మా ఊర్లో చాలా పంట నష్టం చాలా అయింది, ప్రతి సంవత్సరం అవుతుంది ఇది ఒక్క సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం పంట నష్టం అవుతుంది అనేది. దానికోసం ప్రభుత్వ దృష్టి తీసుకుని రావాలని కోరుతున్నాం.
నా పేరు సీమన్. నిన్నటి నుంచి చాలా వరద వస్తుంది, ఊరికి దగ్గరికి వచ్చింది. మనం రాత్రికి కందుగూడు స్కూల్లో పండుకున్నాం. రాత్రికి పోయి ఇక్కడ నుంచి స్కూల్లో పండుకున్నాము. ఇది సార్ వాళ్ళు వచ్చారు, రాత్రికి అందరు వచ్చారు. వచ్చి చూసి అందరు మాకు కందుగూడు స్కూల్లో దింపేసి వచ్చారు, బండిలో తీసుకుపోయి.
ఇప్పుడు మీకు సామాన్
ఏం ఎక్కడికి పోవడానికి రాకొచ్చింది కదా సార్, వాటర్ ఉన్నాయి అక్కడ కూడా రోడ్కు, అక్కడికి పోవడానికి రాదు.
అసలు ఇంతగానం
నుంచి వదిలేశారంట వాటరు.
వదిలేదా ఏమన్నా మన చెరువులు తెగిపోయినాయా?
చెరువులు ఏమో తెలియదు కదా, అక్కడ మనకు మహారాష్ట్ర నుంచి వస్తున్నాయి వాటర్.
ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా నీళ్ళు వచ్చినాయా?
మన ముందు రాలేదు, ఇంత రాలేదు, తక్కువ వచ్చింది దిగిపోయింది, కానీ ఇంత రాలేదు సార్.
ఎప్పుడైనా చూసిరా మీరు చిన్న ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు?
లేదు, ఇంత చూడలేదు.
అదే ఆగా
చిన్నగా ఉన్నప్పుడు, చిన్నగా ఉన్నంత వరకు ఇంతవరకు ఇంత రాలేదు ఎప్పుడు కూడా. ఇప్పుడు ఎక్కువ వచ్చింది. ఎక్కడానికి రాదు, ఇక్కడ ఉదత్పూర్ పోవడానికి రాదు, కందుకూరు కూడా పోవడానికి ఇంకా కొద్దిగా అయితే అక్కడ కూడా బంద్ అవుతుంది దారి సార్.
పంట పొలాలకి
మొత్తం పంటలన్నీ మునిగిపోయినాయి వాటర్లో. మొత్తం 600 ఎకరాలు ఉంది ఇక్కడ, కానీ 400 ఇప్పుడు వాటర్లోనే ఉంది, 400 ఎకరాలు.
మొత్తం
ఏంది ఇక్కడ నుంచి మనకు అక్కడ ఉదత్పూర్లో స్థలం ఇమ్మని చెప్పినాము సార్కు. రాత్రి ఎమ్మెల్యే సార్ వచ్చారు, ఆయన కూడా చెప్తే సరే చూస్తాం, ముందు ఈ రోజు ఒక్కరోజు రాత్రికి మీరు కందుకూరులో ఎక్కడైనా ఉండడానికి వ్యవస్థ చేస్తామని తోలుకుపోయారు. రాత్రికి పోయి అక్కడ దింపేసి వచ్చినాం సార్.
ఇప్పుడు ఎట్లున్నాయి నీళ్ళు తగ్గినాయా ఇంకా
లేదు, ఎక్కుతున్నా సార్, తగ్గలేదు, ఇంకా ఎక్కువనే వస్తున్నాయి వాటర్.
ఉందా మరి?
గవర్నమెంట్ ఉంది, సహకారం ఉంది సార్, లేదని లేదు, అందరు వస్తారు, చూస్తారు, వెళ్తారు.
అధికారులు ఏం చెప్తారు మరి?
అదే ఇదో ఈ రోజు ఒక్కరోజు చూసి చెప్తా అన్నారు.
గవర్నమెంట్కి ఏమైనా అడిగేది ఉందా? మిమ్మల్ని చేయమని చెప్తారా?
అదే స్థలం గురించి అడిగినాం సార్, అదే అవదత్పూర్లో ఇస్తే బాగుంటుందని. పంట నష్టం అయింది, దాని గురించి పంటకి ఏమైనా ఇవ్వాలి.
నా పేరు వైద్యనాథ్ పాటిల్, మా ఊరు గౌడ్గాం జనడ. మొత్తము నీళ్ళు వచ్చి వాటరు ఊర్లో వచ్చినాయి. రాత్రికి ఎమ్మెల్యే సాబ్ వచ్చి అందరికీ పిలిపించి ఖాళీ చేయమన్నారు. ఊరంతా పూరా పంటలంతా నష్టం అయిపోయింది. ఊర్లో ఎవరు ఉండొద్దు అని చెప్పి వెళ్ళిపోయారు సార్. రాత్రికి వచ్చారు. ఇప్పుడు దాకా ఇంకా ఉన్నారు బందోబస్తు చేయడానికి. మన ఈ ముంగట ఏమవుతుందో ఏమో మాకు అర్థమవుతలేదు. మీది నుంచి ఇంకా ఎక్కువనే వస్తుందంట వాటరు అని చెప్పిర్రు మాకు. ఎంఆర్ఓ వచ్చిర్రు, ఎంపీడీ అయితే ఇప్పుడైతే ఇంకా ఒక రోజు 2 రోజులు ఎట్లా నడుస్తుంది, కానీ ఇంకా 3-4 రోజులు అయితే ఏం ఇది లేదు, మాకు ఇబ్బంది ఉన్నది చాలా.
మీ
ఇక పోనీకి రానికి ఏం దారి అయితే బంద్ అయింది మొత్తం. ఇక్కడ ఉదయపూర్ నుంచి అయితే 5 రోజుల కిందనే బంద్ అయింది. ఇప్పుడు కర్ణాటక పోవాలంటే 2 రోజులు నిన్న బంద్ అయింది, ఈ రోజు కూడా ఎక్కడ పోనీకి రాలేదు. ఈడనే ఉన్నాము.
రావడం పోవడం ఎట్లా చేస్తారు మరి?
ఎట్లా అంటే ఇట్లనే ఊర్లోనే ఉన్నాము. ఇది ట్రాక్టర్ ఉన్నది, ట్రాక్టర్లు తీసుకుపోతారు ఎవరైనా వచ్చి.
మీరు గవర్నమెంట్కి ఏం కోరుకుంటున్నారు?
ఏమారా సాయం చేయాలి మాకు అని కోరుకుంటున్నాం.
ఏ రకంగా?
ఏ రకంగా అంటే ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి కదా వాటరు, మనకు తిననీకి ఏం లేదు, ఏమారా సాయం చేయాలి గవర్నమెంట్ వాళ్ళు. పంట నష్టమైంది, పూర మొత్తం నష్టమైంది పంటలు అయితే. సోయాబీన్ ఉన్నది, తొగరిలు ఉన్నాయి.
సుమారు రాత్రి 12 గంటల ప్రాంతంలో ఫోన్ కాల్ చేసి గౌడ్గాంకు సంబంధించిన విలేజర్స్, సార్ ఇట్లా మొత్తం మాకు వాటర్ వస్తూ ఉంది, సరౌండింగ్ మొత్తము మంజీరా నీళ్ళు వస్తూ ఉన్నాయని. తర్వాత నిన్న ఉదయమే తోరణాల నుండి కూడా మా కార్యకర్తలు కొంతమంది ఫోన్ చేసి నీళ్ళు చాలా పెరుగుతున్నాయి సార్, అక్కడ సింగూరు గేట్లు ఓపెన్ చేయమని చెప్పండి అంటే అధికారులకు చెప్పి అప్పుడు సింగూరు గేట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. అయినా కూడా నీళ్ళ ఫ్లో పెరుగుతుందని రాత్రి ఫోన్ వస్తే ఇమ్మీడియట్గా తహసీల్దారు వాళ్ళందరికీ నేను ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే వాళ్ళు అప్పటికే సార్ మాకు గ్రామస్తులు ఫోన్ చేసిండ్రు, మేము రియాక్ట్ అయినాం సార్, మేము ఆల్రెడీ విలేజ్కి వచ్చేసినాం మేము అని చెప్పేసి ఎండిఓ తర్వాత తహసీల్దారు వాళ్ళందరూ ఫోన్ చేసిండ్రు. రెస్క్యూ టీం కూడా మా ఫైర్ ఆఫీసర్ గారితో రెస్క్యూ టీం కూడా పోయి అక్కడనే ఉన్నది. ఇంకా ఎమర్జెన్సీ ఏమైనా అవసరం, నీళ్ళు ఇంకా గంట గంటకి పెరుగుతూ ఉన్నాయని మనకి అక్కడ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే సంగారెడ్డి నుంచి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడనే ఉన్నారు. అవసరం పడితే ఇమ్మీడియట్గా యాక్షన్లో దిగుతామని చెప్పేసి. అయితే నీళ్లు చుట్టుముడుతూ ఉన్నాయి, ఎందుకైనా మంచిది రాత్రి మళ్ళీ పెరిగితే కష్టమని తహసీల్దార్ వాళ్ళందరికీ కూడా ముందే అలర్ట్గా ఉన్నారు. వాళ్ళు అలర్ట్ ఉండి వాళ్ళందరినీ తీసుకొని పోయి విలేజర్స్, మహిళలని, తర్వాత ఓల్డ్ ఏజ్ పీపుల్ని వాళ్ళందరినీ తీసుకొని పోయి అక్కడ నియర్ బై 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ దూరంలో కందుగోలు అనే గ్రామం ఉంటుంది కర్ణాటకలో, అక్కడ పాఠశాలలో పెట్టడం జరిగింది. తర్వాత అక్కడ వాళ్ళందరికీ బస ఏర్పాటు చేసిండ్రు, కరెంట్ అవన్నీ పెట్టేసి తర్వాత వాళ్ళందరికీ కూడా భోజనాలు చేపించి అక్కడ తీసుకుపోవడం జరిగింది. ఇంకా చాలామంది కొంతమంది గ్రామస్తులకి అందరికీ ఖాళీ చేయాలని అంటే వాళ్ళందరూ ఈరోజు భవానీ మాత పూజ చేస్తూ ఉన్నాం మేము, మరి మాకు అట్లా పోవడానికి రాదు అని అంటే సరే ఎవరో ఇంటికి ఒక్కరిని ఎవరైనా ఉండి మిగిలిన వాళ్ళందరినీ ఖాళీ చేయాలని చెప్పేసి చెప్పి రావడం జరిగింది. ఎందుకంటే మూడు పక్కల కూడా నీళ్లు, ఒక పక్క నుండి కొంచెం నీళ్ళు తక్కువగా ఉన్న సైడ్ నుండి కర్ణాటక సైడ్ కుందుగోలు సైడ్ నుండి ట్రాక్టర్ ద్వారా అక్కడికి పోవడం జరిగింది. అక్కడ అందరూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వారందరినీ అలర్ట్ చేసినాం. తర్వాత అక్కడ వాళ్ళు కూడా సింగూరికి వాళ్ళకి సార్ 10 ఫీట్ ఇంక్రీజ్ చేసినాం, హైట్ కూడా పెంచినాము, గేట్లు ఓపెన్ చేసినాం ఇంకా ఎక్స్ట్రా, అయినా కూడా ఇంత ఫ్లో వస్తూ ఉంది అని చెప్పి చెప్పిండ్రు. కాకపోతే అవుట్ ఆఫ్ డేంజర్, ఎవరు కూడా మరీ మనుషులు గ్రామంలో మునిగిపోయేటంత నీళ్లు కాదు, నీళ్లు మెల్లమెల్లగా గ్రాడ్యువల్గా. తర్వాత పైన కర్ణాటక అధికారులతో అక్కడ మాట్లాడితే అక్కడెక్కడో డ్యామ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది, డ్యామ్ పగిలిపోయి ఒకటేసారి ఫ్లో రావడం స్టార్ట్ అయిందని చెప్పేసి నిన్న పొద్దున ఎవరైతే పగిలిపోయిందో ఆ వాటర్ మనకి నిన్న రాత్రి 8 గంటలకు ఇక్కడికి చేరడం జరిగింది. అంటే అక్కడ అంత డిస్టెన్స్లో. అయితే మహారాష్ట్రలో కూడా కొన్ని చిన్న బ్రిడ్జులు పగిలిపోయినాయని చెప్పడం జరిగింది. దానివల్ల ఎప్పుడూ లేనంత ఫ్లో వస్తూ ఉంది సార్, ఎప్పుడు కూడా ఇంత వరద రాలేదు అని చెప్పారు. గతంలో 1989లో కూడా అప్పుడు నీళ్లు బాగా చుట్టుముడితే అప్పటి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు వాళ్ళందరూ, అప్పుడు కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా విజిట్ చేసి తర్వాత దానికి ఆ గ్రామాన్ని దాన్ని కూడా రీహాబిలిటేషన్ కింద ప్రకటిస్తాము, మీరు రండి, మీరు అందరూ వచ్చి అక్కడ ఔదత్పూర్లో ఉండండి అని కొంతమందికి ఇళ్ల పట్టాలు లేని వాళ్ళకి అక్కడ ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. నిన్న నేను విజిట్ చేసిన తర్వాత కూడా వాళ్ళందరూ కొంతమంది వాళ్ళు గ్రామం వదిలి రావడానికి రెడీ ఉన్నారు. ఎప్పుడూ వరద వచ్చినప్పుడల్లా మాకు ఇదే పరిస్థితి ఏర్పడుతూ ఉందంటే అక్కడ ప్రభుత్వ స్థలం అక్కడ అవసరం అవైలబుల్ ఉంది అక్కడ ఔదత్పూర్లో, అక్కడ వారికి పర్మనెంట్గా పట్టాలు ఇచ్చి ఒక మా మంత్రి గారికి మా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి స్పెషల్గా ఎంతమంది 30 మంది 40 మంది ఎంతమంది ఉంటుందో అంతమందికి వారికి పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసే విధంగా కృషి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. తర్వాత మొన్న నేను విజిట్ చేసిన మొన్న వరదలు వచ్చినప్పుడు అప్పుడు వారికి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఏంటంటే బ్రిడ్జ్ బాగుంది సార్, బ్రిడ్జ్ కిందకి వెళ్ళి నీళ్ళు పోతూ ఉన్నాయి, కానీ అప్పుడు రోడ్డు ఏదైతే ఉందో డౌన్లో ఉంది, బ్రిడ్జ్ హైట్ ఉంది మంచిగానే ఉంది, కాకపోతే రోడ్డు డౌన్ ఉండడం వల్ల బ్రిడ్జ్కు అప్రోచెస్ ఏవైతే ఉందో ఇరు ప్రక్కల మొత్తం నీళ్ళు వస్తూ ఉన్నాయి, నీటితో నిండిపోతుంది. రాకపోకలకు కొంచెం వర్షం పడ్డా కూడా మంజీర పొగితే మొత్తం నీళ్లు రాకపోకలకు ఇబ్బందిగా ఉంది అని చెప్పడం జరిగింది. దాన్ని అధికారుల దృష్టికి కూడా మొన్న తీసుకుపోయినా, R&B అధికారుల దృష్టికి, PR వాళ్ళ దృష్టికి కూడా.
దేంట్లో సాధ్యమైతే దాంట్లో ఆర్ఎండ్బి టేకప్ చేయమని చెప్పేసి అది పిఆర్ రోడ్డు, మరి దాన్ని రోడ్డు కూడా హైట్ పెంచే విధంగా కూడా కృషి చేస్తామని చెప్పిన వాళ్ళందరికీ అష్యూరెన్స్ ఇచ్చిన. అంటే అక్కడ ఎక్కడ కూడా డేంజర్ అనేది లేదు. రాత్రి పోయి చూసిన తర్వాత వాళ్ళు చెప్పిన గ్రామస్తులు అధికారులకు చాలా డేంజర్లో ఉన్నామని చెప్పడం జరిగిందంట. నేను తర్వాత నాకు కూడా ఫోన్ చేసిండ్రు. ఇమీడియట్గా నేను అధికారులతో మాట్లాడితే, సార్ మేము ఆల్రెడీ ఉన్నాము, మాకు అట్లే ఫోన్ వచ్చింది డేంజర్లో ఉన్నామని, మేము పోయినాము, అక్కడ మరి అనుకున్నంత డేంజర్ ఏం లేదు, కాకపోతే గంట గంటకి నీటి మట్టం పెరుగుతుంది అని చెప్పేసి రాత్రంతా మేము ఉండి పర్సువేషన్ చేస్తూ ఉన్నాము. రెస్క్యూ టీం కూడా ఉంది, అవసరమైతే ఇంకా కూడా రెస్క్యూ టీంని పిలుచుకుంటాము అని చెప్పడం జరిగింది. కానీ నేను విజిట్ చేసినప్పుడు కూడా నీళ్లు గ్రాడ్యువల్ నెమ్మదిగా పెరుగుతూ వస్తూ ఉన్నాయి. గంటకి 2 గంటలకి ఒక ఫీటు అట్లా పెరుగుతూ ఉన్నాయి. కానీ మొత్తం విలేజ్ మొత్తం మునిగిపోయే పరిస్థితి అంటూ ఏం లేదు. పొలాలన్నీ నీళ్ళు నీళ్ళు వచ్చినాయి, పొలాలన్నీ మునిగిపోయినాయి, పంట నష్టం జరిగింది బాగా. గత వర్షాలకే పంట నష్టం జరిగింది. ఈ మంజీరా నది పొంగి మళ్ళీ దాంతో ఇంకా కూడా ఎక్కువ పంట నష్టం జరిగింది. వాళ్ళందరికీ మెయిన్ ఒక 30-40 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. గ్రామంలో కూడా హైట్ సైడ్ ఒక గ్రామంలో హైట్ సైడ్ ఉంది, ఇంకో సైడ్ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ ఒక 30-40 ఇండ్లని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ తెలియజేసినాం, మీరు రండి. మళ్ళీ అది ఎందుకంటే ఈ ఔదత్పూర్ అనే విలేజ్కు కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరి పంట పొలాలకు కానీ కూలికి కానీ దేనికైనా కూడా మళ్ళీ అక్కడ పోయి వ్యవసాయ పనులు చేసుకునే విధంగా కూడా వారికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఔదత్పూర్లో ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉంది, అవైలబుల్ ఉంది. కాబట్టి దాంట్లో మేము వీళ్ళకి పట్టాలు ఇచ్చి వారికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలి, ఖచ్చితంగా కట్టుకోండి అని చెప్పడం జరిగింది. ఇది జనరల్గా మొన్న వర్షాలకే మేమందరం విజిట్ చేసినప్పుడు అధికారులకు అందరికీ కూడా, వ్యవసాయ అధికారులకు, రెవెన్యూ అధికారులకు అందరికీ కూడా చెప్పి మొత్తం పంట నష్టం ఇంత జరిగిందని చెప్పేసి టోటల్గా చాలా చాలా నష్టపోయింది, వందల ఎకరాల కొద్ది నష్టపోయింది. వాటన్నిటిని కూడా రాసి పంపడం జరిగింది. ప్రభుత్వం తరఫున జనరల్గా స్టేట్ లెవెల్లో ఏ పంట నష్టం ఇస్తారో ఆ పంట నష్టం ఇచ్చే విధంగా మేము కృషి చేస్తాము. అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు, తర్వాత ఎంపీడీఓ గారు, ఇరిగేషన్ అధికారులు, రెస్క్యూ టీము మొత్తము ఎప్పటికప్పుడు అక్కడ సబ్ కలెక్టర్తోని కలెక్టర్తోని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఏమైనా అవసరం ఉంటే మళ్ళీ ఇంకా ఎక్కువ రెస్క్యూ టీంని పిలిపించుకుంటామని కూడా చెప్పడం జరిగింది. చాలా యాక్టివ్గా చాలా తొందరగా స్పందించిండ్రు అధికారులు. తర్వాత వారికి అందరికీ భోజన వసతి కూడా ఏర్పాటు చేసి మళ్ళీ ఉదయం వాళ్ళు బంధువుల ఇంటికి పోతామంటే వాటికి కూడా ఏర్పాట్లు చేయమని చెప్పిన, బిదర్లో బంధువులు ఉంటారంటే తర్వాత వారికి బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా పొద్దున కలిపియాలని చెప్పినాం. రాత్రంతా కూడా గ్రామస్తులు ఇంకా ఒకవేళ నీరు ఎక్కువ ఇండ్లు ముప్పు గురైతే ట్రాక్టర్ల ద్వారా వారందరికీ డీసీఎం ద్వారా చేరేయాలి సురక్షిత ప్రాంతాలకు అని కూడా చెప్పడం జరిగింది. సబ్ కలెక్టర్ గారికి కూడా నేను కూడా ఒక రిపోర్ట్ పెట్టమని చెప్పేసి రిక్వెస్ట్ చేసినాను. ఎందుకంటే ఇది ఎప్పుడు ముంపుకు గురవుతూ ఉంది. ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామస్తులను ఇళ్ళని ఖాళీ చేయించి ఔదత్పూర్లో ఉన్నటువంటి స్థలాన్ని వారికి కేటాయించి వారికి ప్రభుత్వం తరఫున ప్రభుత్వానికి రిపోర్ట్ పంపి అక్కడ నుంచి ఇండ్లు శాంక్షన్ చేసే విధంగా వారు కూడా కృషి చేయాలి. మా ప్రభుత్వంకి మేము విన్నవించి నేను కూడా కృషి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇలా అక్కడ గ్రామస్తులు, ఔదత్పూర్ గ్రామస్తులు కూడా స్థలం ఉంది సార్, అక్కడ గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 1990లో 89-90లో అప్పుడు కూడా స్థలాలు కేటాయించడం జరిగింది. కానీ విలేజర్స్ ఎవరు రానందువలన దాంట్లో వేరే వాళ్ళు ఇల్లు కట్టుకోవడం జరిగింది. అయినా కూడా ఇంకా పక్కకి ఇంకా స్థలం ఉంది, వారికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరు కేటాయిస్తే అని కూడా చెప్పడం జరిగింది. అయితే అక్కడ గ్రామస్తులు అందరికీ రియాక్ట్ కావడం జరిగింది. తాజా మాజీ సర్పంచ్ అక్కడ అనిల్ పాటిల్ గారు కూడా కలవడం జరిగింది. తర్వాత అక్కడ ఔదత్పూర్ గ్రామస్తులకు ఏసీ గ్రామస్తులు కూడా వాళ్ళు కలిసిండ్రు, ప్రజాప్రతినిధులు గ్రామస్తులు వారు ఒకరికొకరు సహకరించుకుంటా ఉన్నారు చాలా మంచిగా. అయితే నేను చెప్పిన వాళ్ళకు ఎలాంటి అధైర్యపడొద్దు, మేము ప్రభుత్వం అన్ని విధాలా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రెస్క్యూ టీమ్స్ని పెట్టి ఎక్కడ కూడా అవసరం ఉంటే అక్కడ పంపించేసి ఆదుకుంటా ఉన్నారు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి, మీరు ఏ అవసరం ఉన్నా కూడా కాల్ చేయండి అధికారులకు కానీ నాకు కానీ అని చెప్పినాం. నేను ఇవన్నీ రిపోర్టు సబ్ కలెక్టర్ ద్వారా, కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి నివేదిక సమర్పించి ఇక్కడ ఆ గ్రామానికి సంబంధించినటువంటి బిదర్ సైడు, తర్వాత ఇక్కడ కసగుత్తి సైడు ఆ రోడ్లు ఏవైతే ఉన్నాయో రోడ్లు హై లేపే విధంగా కృషి చేస్తాం. తర్వాత వారికి అవసరమైనటువంటిది కూడా మళ్ళీ ఏవైతే ఇండ్ల నిర్మాణం చేపట్టి వారికి స్థలాలు కూడా కేటాయించడం జరుగుతుంది. గ్రామ అభివృద్ధి కంటూ మీకు తెలుసు, అప్పుడు గతంలో ఆ బ్రిడ్జ్ కట్టింది కూడా అప్పుడు కాంగ్రెస్ హయాంలో, ఎందుకంటే అన్ని ఆ రోడ్డు కలిపే సౌకర్యం కల్పించింది కూడా కాంగ్రెస్ హయాంలో, అన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో చేసింది. ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఆ విలేజ్ని స్పెషల్ ఫోకస్ పెట్టేసి వారికి కావాల్సిన అన్నీ మేము సమకూరుస్తూ ఉన్నాము. అక్కడ ఇంకోటి కూడా అక్కడ పవర్ పోయింది, పవర్ పోతే కూడా అప్పటికప్పుడు ఏడీఈ డిఈకి మాట్లాడి వాళ్ళు అక్కడ ఏఈలతో కోఆర్డినేట్ చేసుకొని లోడ్ నిలుస్తలేదు అందుకే పవర్ పోతా ఉంది, టిప్ అవుతా ఉందంటే అక్కడ వేరే దగ్గర రోడ్డు పైన ఉన్నటువంటి గ్రామాలకు ఎలాంటి ప్రమాదం లేని గ్రామాలకు టెంపరీగా వారికి ఆపేసి వీళ్ళకు ఇవ్వాలి అని చెప్పేసి రాత్రికి రాత్రే కరెంటుని కూడా మేము మళ్ళీ ఇప్పించడం జరిగింది.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.